గాజాలో కాల్పుల విరమణ ప్రకటించాలని, బందీలను విడుదల చేయాలని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ప్రవేశపెట్టిన తీర్మానం వీగిపోయింది. తీర్మానానికి అనుకూలంగా మండలిలోని పద్నాలుగు దేశాలు ఓటేసిన అగ్రరాజ్యం మాత్రం ఇజ్రాయెల్కు అండగా వీటో చేసింది. ఇక ఇజ్రాయెల్కు మద్దతుగా కాల్పుల విరమణ తీర్మానాన్ని అమెరికా వీటో చేయడం ఇది ఆరోసారి. తీర్మానంలో హమాస్ చర్యలను గట్టిగా ఖండించలేదని, అందుకే వ్యతిరేకించినట్లు అమెరికా పేర్కొంది. మరోవైపు పాలస్తీనాకు అనుకూలంగా ఓటేసిన దేశాలు గాజాలో నెలకొన్న మానవతా సంక్షోభంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి.
హమాస్ను పూర్తిస్థాయిలో దెబ్బతీయడంతో పాటు అక్కడ బందీలుగా ఉన్న తమ దేశస్థులను విడిపించటమే లక్ష్యమంటూ గాజాపై పెద్ద ఎత్తున దాడులు చేపట్టింది ఇజ్రాయెల్. వైమానిక దాడులకు తోడు పదాతి దళం కూడా రంగంలోకి దిగింది. హమాస్ శ్రేణులు నిఘాకు వాడుకుంటున్నాయనే సాకుతో గాజా నగరంలోని సుమారు వంద బహుళ అంతస్తులను నేలమట్టం చేసింది. తక్షణమే గాజా నగరాన్ని వీడి దక్షిణ ప్రాంతానికి వెళ్లాలని అక్కడి పౌరులను హెచ్చరించింది. ఇజ్రాయెల్ ఇప్పటికే శిథిలాల దిబ్బగా మారిన గాజాలో పాలస్తీనా వాసులకు నిలువ నీడ కూడా లేకుండా పోయింది. దీంతో భారీ సంఖ్యలో దక్షిణ ప్రాంతానికి వలసపోతున్నారు అక్కడి ప్రజలు. గాజా నగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో పది లక్షల మందిలో ఇప్పటివరకు రెండు పాయింట్ ఐదు లక్షల మంది దక్షిణాదిన ఏర్పాటు చేసిన మానవతా శిబిరాల్లోకి తరలి వెళ్లారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ లక్ష్యంగా గాజాపై ఇజ్రాయెల్ సాగించిన దాడుల్లో ఇప్పటివరకు అరవై నాలుగు వేల ఎనిమిది వందల మూడు మంది చనిపోయారు. వీరిలో సగం మంది మహిళలు, చిన్నారులే ఉండటం ఆందోళనకు తావిస్తోంది. గాజాలో ఏర్పడిన పరిస్థితులపై ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. అత్యంత తీవ్రమైన కరువు నెలకొందని వెంటనే కాల్పుల విరమణ ప్రకటించింది. మానవతా సాయంపై ఆంక్షలు తొలగిస్తేనే ఈ పరిస్థితి మెరుగవుతుందని పేర్కొంది. ఈ నేపథ్యంలో గాజాలో తక్షణమే శాశ్వత కాల్పుల విరమణ పాటించాలని, బందీలందరినీ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ భద్రతా మండలిలో ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అక్కడున్న ఇరవై ఒక్క లక్షల పాలస్తీనియన్లకు సాయం అందించడంలో ఉన్న అన్ని రకాల ఆంక్షలను ఎత్తివేయాలని తీర్మానంలో ఇజ్రాయెల్ని కోరింది. ఈ తీర్మానాన్ని మండలిలోని శాశ్వత సభ్యత్వమున్న రష్యా, చైనా, ఫ్రాన్స్, యూకే సహా పద్నాలుగు దేశాలు బలపరిచాయి. అయితే ఓటింగ్లో అమెరికా చాలా స్పష్టంగా వ్యతిరేకించడంతో ఈ తీర్మానం కాస్త వీగిపోయింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఈ తీర్మానంలో ఎక్కడా హమాస్ చర్యలను తప్పుబట్టలేదు. ఈ కారణంగానే తీర్మానాన్ని తాను బలపరచలేదని అగ్రరాజ్యం స్పష్టం చేసింది. ఇజ్రాయెల్కు గల ఆత్మరక్షణ హక్కును సమితి బలపరచలేదు. హమాస్కు అనుకూల తప్పుడు వాదనల్నే ఈ తీర్మానం తలెత్తుకుంది. అందుకే వీటో చేశాం అని America senior policy adviser Morgan Ortagus తెలిపారు.
మరోవైపు గాజాలో నెలకొన్న పరిస్థితులపై ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ప్రపంచ దేశాలు ఇజ్రాయెల్ చర్యల్ని ఖండించి పాలస్తీనాకు అండగా నిలవాలని కోరారు. గతవారం ఐక్యరాజ్య సమితి వార్షిక సమావేశంలో ఇజ్రాయెల్, పాలస్తీనా రెండు దేశాల ప్రతిపాదనను అత్యధిక మెజారిటీతో ఆమోదించింది. పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించాలని ఇజ్రాయెల్ను కోరింది. హమాస్ లక్ష్యంగా గాజాను నెలలుగా ఇజ్రాయెల్ ఆర్మీ దిగ్బంధించడంతో పాటు పౌరులపై యథేచ్ఛగా కాల్పులు, దాడులకు పాల్పడటాన్ని ఫ్రాన్స్, యూకే తీవ్రంగా ఖండిస్తున్నాయి. త్వరలో జరిగే ఐరాస జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించే ప్రతిపాదనకు మద్దతిస్తామని ప్రకటించాయి. మరికొద్ది రోజుల్లో ఐక్యరాజ్య సమితి వార్షిక సమావేశాలు జరగనున్నాయి. ఈసారి ప్రధానంగా గాజాపై చర్చ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో అమెరికా ప్రధాన మిత్రదేశాలు పాలస్తీనాను స్వతంత్ర దేశంగా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఈ వైఖరిని ఇజ్రాయెల్తో పాటు అమెరికా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.